పొన్నం ప్రభాకర్ అన్నని తిట్టిన బండి సంజయ్, నోరు అదుపులో పెట్టుకో, నోరు జాగ్రత్త. రాజకీయాన్ని రాజకీయంగానే చూడు, రాజకీయంలో రాజకీయమే మాట్లాడు. కుటుంబ సభ్యుల్ని, తల్లిని, కన్న తల్లిని తీసేంత అర్హత నీకు లేదు. ఎవ్వడికి కూడా, ఏ రాజకీయ నాయకుడికి కూడా కుటుంబ సభ్యుల్ని, తల్లిని, భార్యని, చెల్లిని లాగేంత ఎవరికీ హక్కు లేదు. మర్యాదగా నువ్వు పొన్నం ప్రభాకర్ గారికి అన్న మాటలకి బహిరంగంగా క్షమాపణ చెప్పు. ఒకసారి అన్నది కాక మళ్ళా పోయి బయట పోయి రోడ్డు మీద నిలబడి మళ్ళా మాట్లాడినావు, ఇది తప్పు అంటున్నాం మేము. ఒకసారి రెండుసార్లు చెప్తాం, మూడోసారి దాన్ని ఎవరు కూడా విస్మరించము అని చెప్తున్నాం. మేము అంత ఈజీగా వదిలేదు లేదు. అసలు నోరు అదుపులో పెట్టుకోకుండా కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నట్టు ఈరోజు తెలంగాణలో మీకు ఏదో వచ్చేస్తుందని ఎవరి మీదనో బదలాం చేసేసి దాన్ని రాజకీయంగా వాడుకుందామని చూస్తే ప్రజలు మాత్రం తప్పకుండా శిక్షిస్తారు, దానికి శాస్తి చెప్తారు. ఆయన ఉదయం లేస్తే గుళ్ళకు పోతాడు, నాన్ వెజ్ కూడా తినను అని కూడా పొన్నమన్న చెప్పిండు. నువ్వు నాన్ వెజ్ తినే మొక్కని నీకేం తెలుసు తల్లి విలువ చెల్లి విలువ అని నేను అడుగుతున్నా. అసలు ఇట్లాంటి మాటలకి నేను కూడా తీయొచ్చు, నీకు తల్లిని తీయొచ్చు, ఇంకెవరినైనా తీయొచ్చు, కానీ మా సంస్కారం అది కాదు, మాకు సంస్కారం నేర్పలేదు. ఎవరు కూడా ఇట్లాంటిది మాట్లాడడానికి బాగుండదు, సభ్యతంగా ఉండదు అని నేను చెప్తున్నా. పొన్నమన్నని తిట్టినందుకు మర్యాదగా మీరు మీ బీజేపీ పార్టీలు పక్కన ఉండి ఎవడైతే నవ్వుతున్నారో ఆ వెధవలందరూ కూడా క్షమాపణ చెప్పాలి. నువ్వు ముక్కు నేలకు రాయాలి. మళ్ళోసారి హుస్నాబాద్లో కాలు పెట్టి నువ్వు ప్రచారం ఎట్లా చేస్తావో కూడా అక్కడ ప్రజలు చూస్తారు నీకు. నువ్వు అక్కడ హుస్నాబాద్లోనే కాదు, ఇక కరీంనగర్లో ఎక్కడ ప్రచారం చేసినా కూడా పొన్నమన్న అభిమానులు తెలంగాణ యావత్ తెలంగాణలో ఉన్నారు. కాంగ్రెస్ నాయకుడిని నువ్వు బదలాం చేసి తిట్టినప్పుడు మొత్తం తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ అందరూ కూడా నిన్ను ఊరికే వదలరు అని చెప్తున్నా. ముఖ్యంగా మాలాంటి మహిళలు ఒక తల్లిని అవమానించి తన పుట్టుక గురించే మాట్లాడినటువంటి నువ్వు అసలు అర్హుడి కాదు ఎలాంటి మాటలు మాట్లాడాలి. ఇంకా ఆత్మక్షోభిస్తుందంట, ఇంకోటంట ఇంకోటి మాట్లాడుతున్నావు. అసలు నీకు మీ బీజేపీ పార్టీకి ఆత్మలున్నాయా? చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, దూరేదంతా సాని కొంపలు అన్నట్టు మీకు అసలు నీతో నిజాలు నియమాలు ఉన్నాయా, కట్టుబాట్లు ఉన్నాయా? కేవలం మందిని ఆచరించమనడానికి మాత్రమే పనికొచ్చేటటువంటి మీరు, అసలు నీతి నియమాలతో లేనటువంటి మీరు, బండి సంజయ్ గతంలో కూడా నోరు చాలా జారినవు, ఇప్పుడు కూడా నువ్వు పొన్నమన్న విషయంలో నోరు జారుతున్నావు. ఆయన అందరితో కలుసుకొని పోయే సామాన్య మానవులాగా ఉంటాడు తప్పించి ఆయన ఒక మంత్రిలాగా ఎక్కడ కూడా అహంకారం చూపించలేదు. ఉదయం లేస్తే తల్లికి చెల్లిని గౌరవించే పొన్నమన్నతో నీ పోలిక అసలు మేము చేయదలుచుకోలేదు. కానీ నీకు ఆ సంస్కారం లేదు, నువ్వు సంస్కారహీనుడి కాబట్టి నీకు నేను మర్యాదగా చెప్తున్నా, పొన్నమన్నకి, ఒక మంత్రిగా ఉన్నటువంటి పొన్నమన్నకి, పొన్నమన్న తల్లి గారికి కూడా ఇంటికెళ్ళి కాలు మొప్పి క్షమాపణ చెప్పాలి. లేదా మహిళా సమాజం నిన్ను గుడ్లతోని రాళ్లతోనే కొట్టిండ్రు, ఇక రేపు పొద్దున ఇంకో రకంగా ఉంటుంది నీ పరిస్థితి అని చెప్తున్నా, హెచ్చరిస్తున్నా నేను.